అందరికీ నమస్కారం. మరో ప్రేమ కథ, రచన మాదిరెడ్డి సులోచన గారు, చదువుతున్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. నువ్వు ఎట్లా అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. గాంధీ గారు ఏమన్నారో తెలుసా? సమాజాన్ని బాగు చేస్తానని చంకలు కొట్టుకోకు. నీ కుటుంబాన్ని బాగుపరుచుకుంటే సమాజం దానంతట అదే బాగుపడుతుంది. అయితే నీ దృష్టిలో సంఘ సంస్కర్తలంతా మూర్ఖులేనంటావు. రమణి కోపంగా చూసింది. కాదు, వారు మహానుభావులు అంటాను. తన వారినే కాక బయట వారి బాగోగులు కూడా చూశారు. నా వారిని సరిదిద్దుకున్నాక సమయం ఉంటే సంఘ సంస్కర్తని అవుతానులే. రమణి వెళ్ళిపోయింది. కూతురుతో ఆడుతున్న శ్రీకృష్ణ చెవులు తన పనిని సక్రమంగానే చేస్తున్నాయి. ఏయ్, నా పేరు సుశీల. అమ్మో, భార్యను పేరు పెట్టి పిలవడమే. నువ్వు నన్ను పిలుస్తున్నావా? ఏమండి రైలు బండి అంటావు. అయ్యా శ్రీకృష్ణ, ఇదిగో పేరుతో పిలిచాను. ఆ ఏయిలు గీయిలు మానేయండి. ఇలారా. ఆమెను దగ్గరగా పిలిచి చెంపను గాఢంగా చుమ్మించాడు. అబ్బాయి, ఎప్పుడూ రానిది హడావిడిగా గదిలోకి వచ్చిన పార్వతమ్మ కొడుకు నోటి దగ్గర కోడలు బుగ్గ చూసి వెనక్కు తిరిగింది. వస్తున్నానమ్మా. కూతుర్ని భార్యకిచ్చి లేచాడు శ్రీకృష్ణ. కళ్లతో వెక్కిరించింది సుశీల. ఏమ్మా బయటకొచ్చి అడిగాడు. దానికి ఎన్ని గుండెలో చూడరా. ఎవరమ్మా? అదేరా ఆ కాముడికి. దాని భర్త దేశాలు పట్టిపోయాడు. ఒక్క మాటైనా చెప్పిందేమో చూడు. ఎవరన్నారమ్మా? ఇంకెవరు, ఊరంతా అనుకుంటున్నారు. మొదట అంతా యాత్రలకు వెళ్ళారని అనుకున్నారట. ఇప్పటికి మూడు నెలలు అయిందిట. చిత్రంగా ఉందే. అవును, నేను కూడా ఆ ఊరు వెళ్ళక చాలా రోజులైంది అన్నాడు. ఒకసారి వెళ్ళి చూసిరారా. మనము వెళ్లాల్సిందే కానీ శివానికి ఆ ఆబు తప్ప మరెవ్వరు అక్కర్లేదమ్మా. ఏదోరా రక్త సంబంధం. పార్వతమ్మ కళ్ళు నీటితో నిండిపోయాయి. ఏడవకమ్మా, నేను వెళ్ళి విషయం ఏమిటో కనుక్కొస్తాను కదా. శ్రీకృష్ణ ఓదార్చాడు. నేను రానా అండి? ఒక్కరితి ఎలా ఉందో సుశీల అడిగింది. ఊహు, నువ్వు వెర్రిదానివి సుశీ. తనకు మన అవసరం ఉంటుందని నేను అనుకోను. మరొక పది నిమిషాల్లో బయలుదేరాడు. సుశీల భర్తను సాగనంపి అలాగే గుమ్మం పట్టుకొని నిల్చుంది. మనిషికి కావాల్సిందేమిటి? స్వేచ్ఛకు అర్థమేమిటి? నిజంగా శివాని ఊహించినట్టు లైంగిక స్వేచ్ఛ అనుమతిస్తే అనర్థాలు జరగవా? ఆ బిడ్డలకు తల్లిదండ్రులు ఎవరు? తల్లి ఉంటుంది, తండ్రి విషయం? పశువులకు మనుషులకు భేదం ఏముంటుంది? అప్పటికే వాతావరణం కల్తీ అయిపోయింది. దీని నుండి విముక్తి దొరుకుతుందా? పాశ్చాత్య దేశాల్లోని ఉదాహరణ తీసుకుంటారు. భర్త చెప్పినట్టు రోజుకు కొన్ని హత్యలు ఈ ప్రేమ కోసమే జరుగుతాయట. ఆమెకు అంతా అయోమయంగా ఉంది.
తను శ్రీకృష్ణను ప్రేమించింది. ఆ ప్రేమతోనే అతని హృదయాన్ని గెలుచుకుంది. అతనితో తృప్తిగా ఉంది. తనెప్పుడు తనకంటే పై అంతస్తులో ఉన్నవారితో పోల్చుకొని చూసుకోలేదు. రోజు పూట గడవడానికి బాధపడే వారిని చూసి జాలి పడుతుందే తప్ప తనకు లేని దాని గురించి బాధపడదు. అదెంతో సుఖాన్ని ఇస్తుంది. అబ్బాయి వెళ్ళి చాలాసేపు అయింది. శిరీష ఏడుస్తుందే? పార్వతమ్మ పిలవడంతో లోపలికెళ్ళింది. శిరీషను తీసుకొని పాలు తాగిచ్చింది. అత్తగారికి టీ చేసి ఇచ్చింది. నువ్వు తాగరాదే. వారు రానియండి అత్తయ్య, వాడు వెళ్ళిందే ఇప్పుడు అన్నది నవ్వుతూ. నాకు తాగాలని లేదు అన్నది. అత్తాకోడళ్ళు కలిసి పెరట్లో మొక్కలకు పాదులు చేశారు. అత్తయ్య, మీరు వెళ్ళి జగదాంబ కొడుకుని తీసుకురండి. అభిమానంతో తీసుకువెళ్ళింది. వెళ్ళని? అలా పంతాలకు పోతే ఎలా అత్తయ్య? తను ఉద్యోగం చేస్తోంది, మీరు సహకరించకపోతే ఎలాగా? తనను కావాలని బీదవారికి ఇచ్చామనుకుంటే మనకేనా అభిమానం లేంది? అది కళ్ళకు కనిపించే సత్యం. ప్రతి సంతానం తన తల్లిదండ్రుల నుండి సమానమైన ప్రేమ పొందాలి అని అనుకుంటారు. అది తప్పు కాదు. వయసు పెరిగాక ప్రేమను తూచలేమని తెలుసుకుంటారు అన్నది. అయితే నీ వయసు చాలా పెరిగిందన్నమాట, అవునా? అత్తగారి సూటి ప్రశ్నకు సిగ్గుపడింది. ఇద్దరూ పనులు పూర్తి చేసుకొని ఇంట్లోకి వచ్చేశారు. శ్రీకృష్ణ తల పట్టుకొని కూర్చున్నాడు. అప్పుడే వచ్చేసావా? పార్వతమ్మ విస్మయంగా అడిగింది. శివాని లేదమ్మా, అక్కడుండి ఏం చెయ్యాలి? శివాని లేదా? ఎక్కడికెళ్ళింది? ఆయన రమ్మన్నారు, వెళ్తున్నామని చెప్పిందట. ఎవరికీ సరిగ్గా తెలియదు. ఎంత పనిచేసావే కాముడు, బావురు మంది పార్వతమ్మ. ఆ ఆబు కుటుంబం కూడా లేదమ్మా. పొలాలు అవి ఎవరు చూస్తున్నారండి? సుశీల అడిగింది. పొలాలు ఆయన ఉండగానే కౌలుకిచ్చాడు. మళ్ళీ మృగశిర కార్తీ వస్తే తెలుస్తుంది. పరువు మాలింది. ఆయనను ఏం చేసి వాడి వెంట వెళ్ళిపోయిందో ఏమిటో పార్వతమ్మ ఏడ్చింది. అదే తెలియదమ్మా. అక్కడ ఆ చుట్టుపక్కల వారికి చెప్పి వచ్చాను, జాడ తెలిస్తే తెలియజేయమని. ఇల్లు తాళం పెట్టుందా? బయట గేటుకే తాళం వేశారు అన్నాడు. అతని మనసు అల్లకల్లోలంగా ఉంది. శివానీని అర్థం చేసుకున్నాను అనుకున్నాడు, కానీ పూర్తిగా పొరబడ్డాడు. ఆ రాత్రంతా నిద్రపోలేకపోయాడు. పనుల వల్ల, పాప అల్లరి వల్ల అలసిపోయిందేమో సుశీల నిద్రపోయింది. పాప లేచినా గమనించలేదు. ఆ మర్నాడంతా శివానీ గురించి ఆరా తీస్తూనే ఉన్నాడు. ఆమెకు మిగిలిన బంధువు ఆత్మీయుడు తనే. తన కళ్ళ ముందు ఎర్ర తేలులాగా అందరికీ భిన్నంగా ఉండే పసిపాప ప్రత్యక్షమైంది. చూడు బావా, వీళ్ళంతా నన్ను ఎక్కిరిస్తున్నారు అనేది చింపిరి జుట్టు ఎగదోసుకుని. తెలిసి తెలియని వయసులో ఎన్ని అనుకున్నాడు. ఆ పాపను అపురూపంగా చూడాలని, ఆప్యాయంగా హృదయానికి హత్తుకోవాలని. కానీ విధి వక్రించింది ఎందుకో. తెల్లారాక గాఢ నిద్ర పట్టింది. పడుకోనివ్వండి అత్తయ్య, ఆయన ఏనాడైనా ఐదు దాటాక పడుకున్నారా? సుశీల కంఠం అది.
కళ్ళు విప్పబోయినా విప్పబుద్ధి కాలేదు. ఏమిటి ప్రేమతత్వం అని ప్రశ్నించాడు ఒక కవి. అది నిజమే. ప్రేమ అనేది ఉన్నదా? దానికి ప్రత్యక్ష నిదర్శనాలు తను, తన భార్య. తన హృదయం శివాని కోసం పరితపిస్తూ ఉంటే అనుక్షణం తన కోసం బాధపడుతోంది, తన క్షేమం కోసం తహతహలాడుతోంది. ఏమండి, నుదురింత వేడిగా ఉందే, జ్వరం వచ్చిందా? ఆదుర్దాగా సుశీల అంటుంటే కళ్ళు తెరవబోయాడు శ్రీకృష్ణ. కానీ అవి మూసుకుపోయాయి. మగతగా పడుకునుండిపోయాడు. అతను ఎక్కడికో వెళ్తున్నాడు. సికింద్రాబాద్ హైదరాబాద్ మధ్యలో బోలక్పూర్ అనే బస్తీ ఉంది. ఆ బస్తీలో ఒకే కాంపౌండ్లో ఉన్న రెండు చిన్న డాబా ఇళ్ళు అన్నదమ్ములు కట్టుకుని అప్పు తీర్చలేకపోయారు. అప్పు నిప్పులాంటిది, మనిషిని ఆర్థికంగా దహించి బూడిద చేస్తుంది. ఆ ఇళ్లను కొన్నది శివాని. ఒకటి ఆబు పేర పెట్టింది, ఒకటి తన పేర పెట్టుకుంది. ఇల్లు అద్దెకిచ్చి రెండు గదుల్లో కాపురం పెట్టారు. సరసుకు అందరూ చెప్పిన మాటల్లోని అర్థం ఇప్పుడు స్పష్టంగా బుర్రకు ఎక్కుతోంది. అతను తన సమయమంతా శివాని దగ్గరే గడుపుతాడు. బాధ్యతగా ఇంటికొస్తాడు. ఏడ్చింది, అలిగింది, లాభం లేకపోయింది. నీకేం తక్కువ చేస్తున్నాను సరసు అంటాడు దీనంగా. మనిషికి కావాల్సింది గూడు కూడు గుడ్డేనా? తనవాడు అనుకున్న భర్త పరాయి స్త్రీతో ఉంటే ఎలా సహిస్తుంది? ఆ రోజు సరసు పంపు దగ్గర నీళ్లు పట్టుకుంటోంది. అద్దెకున్న వాళ్ళొచ్చారు. మీ ఆయనకేం పని? ఒక ఆమె అడిగింది. సరసు తడబడింది. ఏం చెప్పాలో తెలియలేదు. అమ్మగారు అప్పులిస్తే ఈయన వసూలు చేస్తారు అంది. ఆమెతో ఉన్నావిడ ముసిముసిగా నవ్వింది. ఇంట్లోకి వచ్చాక వాళ్ళ నవ్వులు పెద్దగానే వినిపించాయి. పాపం, ఏ ఆడదైనా ఆవిడ నా మొగుడిని ఉంచుకుందని ఎలా చెప్తుందే? మనకెందుకు పోని, కల్పనలో ఏదో మంచి సినిమా వచ్చిందంటే వెళ్దామా? వద్దనుకున్న వారి మాటలు వినిపించాయి. సరసుకు ఆమె హృదయం బగబగా మండిపోతోంది. తన మాటంటే భర్త లక్ష్య పెట్టడం లేదని తెలుసుకుంది. పక్కన పరిచయమైన పాన్ షాప్ కుర్రాడి చేత తండ్రికి ఉత్తరం రాయించింది. ఆ రోజు వడ్డిస్తూ మౌనంగా ఉండిపోయింది. ఏంటే అలా ఉన్నావు? అడిగాడు ఆబు. చుట్టుపక్కల వారంతా మీ ఆయనకేం పని అని అంటున్నారు. మరేం చెప్పమంటావు? నువ్వేం చెప్పమంటే అదే చెప్తాను అంది కొరకొరాజుస్తూ. వ్యాపారం అని చెప్పు. ఏం వ్యాపారమో వేళాకోళంగా అంది. ఏదైతే వాళ్ళకెందుకు? కోపంగా అడిగాడు. వాళ్లకు కాదు, నాకు కావాలి అంది. ఏం తల తిరుగుతోందా? ఉరిమి చూశాడు. సరసు ఒక్కసారే బావురుమంది. ఆబు అదిరిపోయాడు. ఇప్పుడు ఏమైందే, ఎందుకా ఏడుపు? కంగారుగా ఓదార్చిపోయాడు. రెండో గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుంది సరసు.
ఆమె విముఖత్వానికి తన అసహాయతకు కారణం తెలుసు. అతను భార్యను పిలవలేదు. మొదటిసారిగా శివాని అంటే విపరీతమైన కోపం కూడా వచ్చింది. ముభావంగా వారం రోజులు గడిచాయి. అతని బుర్రను తొలుస్తున్న ప్రశ్న ఒకటే, ఏం చేస్తున్నావు అంటారు అందరూ. ఏం జవాబు చెప్తాడు తను? ఆ రోజు ఉదయమే అత్తమామలు దిగారు. అతనికి అర్థమైపోయింది, ఎన్నాళ్ళని అబద్ధాలు అడ్డు పెట్టుకుంటాడు. అందుకే ఈసారి నిజం చెప్పేదలుచుకున్నాడు. బావున్నారా? నరసమ్మకే బాగాలేదని ఉత్తరం వచ్చింది. ప్రాణం గెలగెల్లాడిందనుకో. అత్త హుసూరు మంది. ఎట్లుందయ్యా నా బిడ్డ? మామ అడిగాడు. ఆమెకేం బానే ఉంది. ఆబు మాట పూర్తి కాకపూర్వమే సరసు వచ్చింది. ఆమెను చూసి తల్లిదండ్రులు కుదుటపడ్డారు. సరసు, సంచి లైవు, కూరగాయలు తెస్తాను అన్నాడు. ఆమె సంచి తెచ్చిచ్చింది. అతను బయటికి వెళ్ళగానే విషయాలు చెప్పింది. తల్లిని కౌగిలించుకొని బావురుమంది. సరసు తల్లి లచ్చుకు మగవారిని ఎలా దారికి తీసుకురావాలో బాగా తెలుసు. నువ్వుండు బిడ్డా, నేను చూసుకుంటాను. అసలు విషయం ఏమిటో కూతురికి హామీ ఇచ్చింది. బంగారం లాంటి పిల్ల, కాలొంకర కన్నొంకర, రాని చెప్తాను. మామ మీసం మెలేశాడు. నువ్వు నోరు మొయ్యవయ్యా, నీకు అరచేతికి మోచేతికి భేదం తెలియని నువ్వా తగు తీర్చేది? గయ్యి మంది లచ్చు. వాళ్ల వాదోపవాదాలు పూర్తి అవుతుండగా ఆవు వచ్చాడు. చేపలు తెచ్చాడు. అత్తమామల్ని బుట్టలో పెట్టే ఎత్తు. కసిగా పళ్ళు కొరుక్కుంది సరసు. తల్లి కూతుళ్ళు కలిసి వంట పూర్తి చేశారు. ఐదారు సార్లు ఎదురింటి వరండాలోకి శివాని రావడం వెళ్ళడం గమనించకపోలేదు. చూడు చూడమ్మా ఎట్లా చూస్తోందో సరసు చూపించింది. లచ్చు క్షణం రెప్ప ఆర్పకుండా చూసింది. సీరా రంగు చీరలో బంగారు బొమ్మలా ఉంది శివాని. అని నిట్టూర్చింది. ఒకప్పుడు సరసు తండ్రి కోసం తహతహలాడిన సంగతి గుర్తొచ్చింది. భోజనాలు అయ్యాయి. లచ్చు అకస్మాత్తుగా ఆబు చేతులు పట్టుకుంది. ఆబు, ఇవి చేతులు కావు కాళ్ళు అనుకో. నీవు నా అల్లుడివి కావు కొడుకు అనుకున్నాను. నా బిడ్డకు అన్యాయం చేయకు. వలవలా ఏడ్చింది. ఎందుకు ఆ ఏడుపు? ఇప్పుడేమైంది? ఇంకేం కావాలి? ఈ ఇల్లు నీకు ఎలా వచ్చింది? నా బిడ్డకేం తక్కువ? తండ్రి అడిగాడు. మీరిద్దరూ కలో గంజో తాగి ఉంటే చూడాలనుకున్నాను నాయన. లచ్చు జర్రున చీదేసింది. కలి గంజి తాగడం లేదు, హాయిగా రెండు పూట్ల భోంచేస్తున్నామని చెప్పాలనుంది. నోరు విప్పలేకపోయాడు. లచ్చు మళ్ళీ తనే అంది. మాకు ఉన్నది ఒక్కరితే పిల్ల, దాని సుఖం కంటే మాకేం అక్కర్లేదు. ఆబు, మంచి మంచి సంబంధాలు వచ్చినా అత్తమామల ఆరడి ఆడబిడ్డల అల్లరి ఉంటుందని ఏరి కోరి నీకిచ్చుకున్నాను. నేను కొట్టానా తిట్టానా? కాస్త విసుగ్గానే చూశాడు. అభిమానం ఉన్న ఆడదానికి ఆ పరిస్థితి దెబ్బల కన్నా ఎక్కువేనయ్యా అన్నది వెక్కుతూ.
తానా అంటే తందనా అనుకోవాలి అన్నట్టు సరసు కూడా వెక్కి వెక్కి ఏడ్చింది. ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది. ఆమెకు నేనేమిస్తున్నాను? అన్నీ వదులుకొని వచ్చింది. ఈ మాత్రం కూడా ఆమె చలువ వల్లే బ్రతుకుతున్నాం. నాకు ఈ బ్రతుకు వద్దు, సుఖం వద్దు. అమ్మా నాన్నలతో వెళ్ళి చెరువు కష్టం చేసుకుందాం సరసు రోషంగా అంది. ఆమె చూపు ఎక్కుబెట్టిన బాణాల్లాగా ఉన్నాయి. నువ్వుండు కసిరింది లచ్చి. అదన్న మాట కరెక్టే కదా భర్త అన్నాడు. ఏదో ఆమోజులో పడి అమ్మాయిని అన్యాయం చెయ్యనని మాటివ్వు. చేయి చాపింది. ఇప్పుడేం అన్యాయం చేశాను? ఇక ముందు చెయ్యవన్న నమ్మకం ఏముంది? మీ అమ్మా నాన్నలపై ఒట్టే. సరే, ఆబు చేతిలో చెయ్యేశాడు. మెల్లగా ఆమెను వదిలించుకో. అలాంటి వాళ్ళు నీకంటే మంచివాళ్ళు దొరికే వరకే ఆ సరస్సు ఆ వగలు. ఆబు ఏం మాట్లాడలేదు. అరగంటలో మగాళ్ళు నిద్రపోయారు. అమ్మా, నువ్వు చెప్పేది ఇదా? కోపంగా అరిచింది సరసు. ఇప్పుడు కోట్లాడి కూడా ఏమి చేయలేమే పిచ్చిమొద్దు. నీవు ప్రేమతో అతన్ని జయించాలి. మిమ్మల్ని తీసుకువెళ్తాం. మడులున్నాయా, మాన్యాలున్నాయా? మీలాగా మీ పిల్లలు కూడా ఇక్కడ చాకరీ చేయాలి. మెల్లగా అన్నీ నీ పేర మార్పించుకో. తల్లి చెప్పే తారక మంత్రం శ్రద్ధగా వింది. తల పంకించింది. మరొక రెండు రోజులుండి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రెండు రోజులు ఆబు అలా ఒక్క నిమిషం వెళ్ళి వచ్చాడు శివాని దగ్గరికి. ఆమె కోపగించుకుంటుంది అని అనుకున్నాడు. నా సొమ్ము తింటూ నన్ను అలక్ష్యం చేస్తావా అని నిందిస్తుంది అని అనుకున్నాడు. అబ్బా, నిరీక్షణలో కూడా ఇంత హాయి ఉంటుందా అబు అని మైమర్చి అతని మెడకు చేతులు పెనవేసింది. శివాని అతని జీవిత పుటల్లో ఒక అర్థం తెలియని పేజీ. అయ్యగారిచ్చిన జీతం ఖర్చు చేసుకొని తిని హాయిగా చీకు చింత లేకుండా గడిపిన ఆబుకు ఇప్పుడు ఆలోచనలు ఎక్కువయ్యాయి. తనను అత్యంత అనురాగంతో ప్రేమించే భార్య ప్రియురాలు ఇద్దరి మధ్య నలిగిపోతున్నాడు. తండ్రిలా పెంచి నమ్మకంగా అన్ని చేతికిచ్చిన సిద్ధలింగయ్యను తలుచుకోగానే గుండెల్లో తుప్పు పట్టిన మొండిబాకు దిగినట్టు బాధపడేవాడు. అత్తామామ వెళ్ళిపోయాక అతని మనసంతా చిరాగ్గా ఉంది. ఇటు భార్య దగ్గరకు గాని అటు శివాని దగ్గరకు గాని వెళ్ళాలి అని అనిపించలేదు. ఓ బీడీ కట్ట కొనుక్కొని దగ్గరగా ఉన్న కల్పనా థియేటర్లో ఓ దగ్గర కూర్చుని లోపల నుండి వచ్చే మాటలు వింటుంటే దృశ్యాన్ని ఊహించుకోవడానికి ప్రయత్నించాడు. ఇంటర్వెల్ అయింది. జనం వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళాడు. అతడికి ఏమీ తోచలేదు. మెల్లగా గేట్ దగ్గరకు వచ్చాడు. అక్కడ ఏడుస్తూ ఆరాటంగా చూస్తూ నిల్చుంది సరసు. బావా, నువ్వా? ఇంతరాత్రి బయటికి ఎందుకు వచ్చావే? మరేం చేయను, నువ్వెంతకు ఇంటికి రాపోతే?
అక్కడ టీ కొట్టు, కిళ్ళీ కొట్టు దగ్గర చూస్తూ వస్తున్నాను అన్నది. ఆమె కళ్ళలో నిశ్చింత కనిపించింది. పద, మనసు బాలేక ఇలా వచ్చాను అన్నాడు. నేను అన్నది ఏది మనసులో పెట్టుకోకు బావా, నువ్వు ఏదైనా ఉద్యోగం చేస్తే చూడాలని, అంతకంటే ఏం లేదు. ఏం లేదు. వచ్చే కన్నీరు బిగబట్టుకుంది. ఈ ఎపిసోడ్ని తప్పకుండా లైక్ చేయండి. ప్లేలిస్ట్లు ఓపెన్ చేసి ప్లే ఆల్ కొట్టి వినండి. Thank you very much my dear friends.